సార్ సుబ్బారావు గారు నమస్కారం సార్.
నమస్తే నమస్తే అండి.
సార్ బాగున్నారా సార్?
బాగున్నాను సార్.
Okay okay.
Sir
సార్ని చూస్తూ ఉంటే యాక్చువల్గా మళ్ళీ వ్యవసాయం చేయాలనిపిస్తుంది.
సార్ నాకు
యాక్చువల్గా సుబ్బారావు గారు చాలా ఆరోగ్యంగా, అంటే హెల్దీగా వంద ఎకరాలలో తన వ్యవసాయ ప్రస్థానాన్ని చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా నేను ఈరోజు ఫీల్డ్కి వచ్చాను. నేను ఆరు గంటలకే వెళ్ళాలనేది ఫీల్డ్కు రావటం జరిగింది. కానీ నాకంటే ముందుగానే సారు, యాక్చువల్గా నేను కూడా ఫోన్ చేయలేదు యాక్చువల్గా, కానీ నాకంటే ముందుగానే సారు ఫీల్డ్లో ఉన్నారు. అంటే ఒక రైతు సక్సెస్ కావాలి అని అంటే ఫాలో అప్, అబ్జర్వేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది సుబ్బారావు గారిని చూసి ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా నేర్చుకోవాలి. వాస్తవంగా తోటలన్నీ కూడా నల్లి వచ్చినాయి, బాగా నల్లి వచ్చినాయి, క్రాప్ అనేది సెట్ కాలేదు. కానీ సుబ్బారావు గారి తోటలో ఈరోజు దాదాపు ఆరు ఎకరాలు మిర్చి తోట, ఆరు ఎకరాల మిర్చి తోటలో దాదాపు ఏంటంటే నాకు తెలిసి ఈ ఆరు ఎకరాలని కూడా నేను చూశాను. ఇప్పటికీ ఒక వంద క్వింటాల క్రాప్ అనేది పడ్డది. ఆల్రెడీ క్రాప్ సెట్టింగ్ అయింది అంతా. మళ్ళీ ఇప్పుడు అంతా కూడా ఏంటంటే గ్రోత్ అనేది కూడా బాగా ఉంది. గ్రోత్ అనేది మళ్ళీ సెకండ్ క్రాపుకు కూడా సిద్ధంగా ఉంది. యాజమాన్య పద్ధతులు ఇదంతా కూడా మన రైతులందరికీ కూడా వివరించండి ఒకసారి సుబ్బారావు గారు. మీ సక్సెస్ సీక్రెట్. యాక్చువల్గా సారు హైట్ చూడండి, సారు హైట్ లేపిండు తోటని, సారు హైట్ లేపిండు. అంటే ఇక్కడ ప్రతిదీ కూడా ఏంటంటే రైతు అబ్జర్వేషన్ అనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. సుబ్బారావు గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
సార్ సార్ మన రైతు సోదరులందరూ కూడా తోటలు పండట్లేదు, తోటలు నష్టం వస్తుంది, వ్యవసాయం దండుగా అంటున్నారు. కానీ మీ వ్యవసాయం మాత్రం దండుగ కాదు పండుగ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై క్వింటాల క్రాప్ ఎకరానికి పడ్డా సార్. మీ సక్సెస్ సీక్రెట్ ఏంది సార్?
ఏం లేదు సార్, మనం దీనికి ఉద్యోగస్తులు కనుక ఎనిమిది గంటలకు ఉద్యోగానికి ఎట్లా పోవాలనో మనం కూడా పొద్దున్నే తోటకెళ్ళి తోట ఏముంది ఏంటి అనేది దాని చుట్టూ నాలుగు మూలలు తిరిగేసి దానికి సంబంధించిన మందులు అవన్నీ కొట్టేసుకుంటే దానికి కాపు అనేది వస్తుంది.
Okay sir. Okay <laughs> okay sir. ఓకే okay
ఎక్కడో కూర్చొని ఏట్లో పెట్టి నా పంట పంట లేదంటే కలవదు అది.
okay sir.
దానికి నాకేందంటే అలవాటు తుమ్మల గారి సలహా మేరకి తుమ్మల గారి కనుక ఎట్లా వెళ్తున్నారో చాలకి నేను కూడా ఆయన అడుగుజాడలు నడవాలని నాకు బాగా కోరిక.
Okay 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 sir. Okay.
అయితే ఇప్పుడు పామాయిల్ కూడా ఒక ఇరవై ఎకరాలు వేద్దామని డిసైడ్ అయ్యాను.
Palm oil కూడా వేస్తున్నారు సార్.
వేస్తాను సార్, ఇంకొక ఈ ఎండాకాలం మార్చి ఏప్రిల్లో వేద్దామని చూస్తున్నాను సార్.
ఓకే ఓకే okay sir. Okay.
Sir ఈ తోట అయితే అందరికీ పోయినాయి పోయినాయి అంటున్నారు, కానీ నాదైతే మట్టికి యావరేజ్ మీద ముప్పై ముప్పై ఐదు క్వింటాలు తీస్తా సార్.
సార్ అంతేనా సార్? ఓకే.
రెండు వందల క్వింటాలు నా టార్గెట్ సార్, ఆరు ఎకరాలకి
ఆరు ఎకరాలలో ఒక రెండు వందల క్వింటాలు తీయాలనేది మీ టార్గెట్.
నా టార్గెట్ టార్గెట్ సార్.
యాక్చువల్గా సార్ మాటల్లో ఇప్పుడు విన్నారు కదా, ఖచ్చితంగా సార్ అన్నట్టే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనబడుతూ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ కూడా క్రాప్ సెట్టింగ్ అయింది. ఒకసారి క్రాప్ చూపెట్టండి సార్ ఒకసారి. ఆల్రెడీ ఏంటంటే క్రాపు సెట్టింగ్ అనేది బాగా అయ్యింది.
ఇక్కడ రైతు ఉద్యోగస్తులు ఏ రకంగానైతే ఒక డెడికేషన్గా చేస్తూ ఉంటారో ఆ రకంగా రైతు చేసినప్పుడు మాత్రమే సత్ఫలితాలు అనేది తీసుకొస్తారనేది రైతు మాటల్లో మీరు విన్నారు కదా. ఇప్పుడు సార్కు యాక్చువల్గా గత ఇరవై ఐదు రోజుల క్రితమే మేము రావటం జరిగింది. సారు దగ్గరికి వచ్చి, సార్ మీలాంటి యాజమాన్యం ఇలాంటి డెడికేషన్ కనుక ఉంటే ఖచ్చితంగా మనం యాభై క్వింటాలు తీయొచ్చు సార్ ఎకరానికి, ముప్పై ముప్పై ఐదు క్వింటాలు కాదు అని చెప్పి మాట్లాడటం జరిగింది. ప్రారంభం నుంచోనైతే దీన్ని ఖచ్చితంగా సారుకున్న ఇంట్రెస్ట్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ యాభై క్వింటాలు మిర్చిలో తీయొచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు మేము ఆర్పిఎస్ అనేది ప్రారంభం చేసాం, ఈ దశలో ప్రారంభం చేసాం. యాక్చువల్గా సార్కు ఆర్పిఎస్ అనేది గత ఇరవై రోజుల క్రితమే ఇవ్వటం అనేది జరిగింది. ఒక స్ప్రేయింగ్ అనేది కావటం జరిగింది. యాక్చువల్గా క్రాప్ పడ్డ తర్వాత రైతులందరూ కూడా ఏంటంటే స్ప్రేయింగ్స్ ఆపుతారు. వాస్తవంగా క్రాప్ పడ్డ తర్వాత గ్రోత్ రాదు సుబ్బారావు గారు, అంతేగా సార్?
అంతే సార్, అంతే.
క్రాప్ పడ్డ తర్వాత ఒక క్రాప్ పడ్డ తర్వాత కంపల్సరీ గ్రోతింగ్ అనేది ఆగిపోయింది. ఆర్పిఎస్ అనేది ఇప్పుడు ఎన్నిసార్లు మనం స్ప్రే చేసాం సార్?
ఆర్పిఎస్ మనం పది రోజుల క్రితం ఒకసారి కొట్టాము సార్. ఒక జానడు సాగింది మొక్క.
ఓకే, అంతేనా సార్?
సార్.
ఓకే, అంటే గ్రోత్ అనేది కూడా సార్ మాటల్లో మీరు విన్నారు కదా, క్రాప్ పడ్డ తర్వాత వాస్తవంగా కూడా గ్రోత్ రాదు. ఇక్కడ చూడండి, గ్రోత్ అనేది మళ్ళీ ప్రతి ఇగురు కూడా ఏంటంటే పగిలింది, ఇగురంతా కూడా పగలటం అనేది, పిందె కూడా అనేది కూడా తయారు కావటం అనేది జరిగింది.
పిందె పిందె కూడా తయారైపోయింది.
మళ్ళీ ఇప్పుడు నీళ్లు కట్టడం కూడా జరుగుతుంది. ఈ నీళ్ళు అయిన తర్వాత మళ్ళీ రెండో క్రాప్ అనేది కూడా రెండోసారి స్ప్రేయింగ్ అనేది చేస్తూ ఉన్నాం. దీన్ని ఇప్పటి నుంచోనే ఎండాకాలం మే నెల వరకు కూడా క్రాపించాలనేది ఆలోచన. ఎందుకోసమనంటే ఇంట్రెస్ట్ గల రైతులు ఉంటే ఎంతవరకైనా సరే మనం రిజల్ట్ అనేది తీపియొచ్చు. ఇదంతా కూడా చూడండి, క్రాప్ పడ్డది. ఇంత క్రాప్ పడ్డ తర్వాత కూడా మళ్ళీ ఇగురు రావటం అనేది జనరల్గా చాలామంది రైతులు ఏమనుకుంటారు, ఇంకా జాలే క్రాప్ అనేది అనుకుంటారు. కానీ సార్లో డెడికేషన్ అది చూపెట్టండి సార్, అది క్రాప్. మళ్ళీ ఇగురు ఇగురు అనేది ఏ రకంగా ఉందనేది చూడండి. లాస్ట్ వరకు కూడా క్రాప్ పడ్డది, అయినా కానీ ఏంటంటే దానికి మళ్ళీ రెండో ఫ్లవర్ అనేది కూడా రావటం అనేది జరుగుతూ ఉంది. ఇంత క్రాప్ పడ్డ తర్వాత కూడా గ్రోతింగ్ అనేది ఇదంతా కూడా చూడండి. రైతు మాటల్లో విన్నారు కదా, రైతు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. కాకపోతే ఏంటంటే సార్ చెప్పినట్టుగా అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Thank you sir, చాలా ధన్యవాదాలు. మీలాంటి రైతుల్ని కలిసే అవకాశం నాకు వచ్చినందుకు చాలా చాలా సంతోషపడుతున్నాను. సార్ మీ పేరు సార్?
ఉపేందర్.
ఉపేందర్ గారు. సార్ది యాక్చువల్గా తోట మీరు అబ్జర్వేషన్ చేశారు కదా, ఎటు చూసినా కానీ మళ్ళీ పచ్చదనం ఉంది, గ్రోత్ వస్తుంది.
గ్రోత్ ఉంది.
ఎలా అనిపిస్తుంది సార్ అంటే మా ప్రోడక్ట్ సార్ వాడాడు గత ఇరవై రోజుల కింద, ఇలాంటి పచ్చదనం ఉన్న తోట ఈ ప్రాంతంలో ఉందా సార్?
ఉమ్.
మీరు గమనించారా?
లేదండి, మొత్తం గొబ్బలు నల్లులు వచ్చాయి. ఇవి కొట్టాక ఇది ఒక్కటే నీట్గా ఉంది ఇక్కడ.
అంతేనా? నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
ఓకే ఓకే, అంటే సార్ యాజమాన్య పద్ధతులే దీనికి ప్రధానమైన కారణం.
అవును. ఆ.
మీరు మాకు ఫోన్ చేశారు, ఎందుకు ఫోన్ చేశారు సార్ యాక్చువల్గా?
ఇది ఆర్పిఎస్ ఏదో మందు కొట్టారంట.
అంటే నిన్న ఫోన్ చేశాను.
ఆహా. అంటే సార్లో చూడండి, ఎంత బిజీ ఉన్నా కానీ సారు వాస్తవంగా ఆయన దగ్గరికి పోవాలంటేనే కొద్దిగా అంటే పబ్లిక్ ఉంటా ఉంటారు, ఎప్పుడంతా కూడా పొలిటికల్గా ఉంటారు సారు. కానీ పక్క రైతుకు కూడా అంటే సేవ్ చేయాలనే ఆలోచన కూడా ఒక.